ఎవరైతే బయట మేము పెట్టిన స్నాక్స్ని భోజనంలో తింటున్నారో తొందరగా లోపలికి వచ్చి మీ మీ కెమెరాలని ఇక్కడ పెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ముందు సుమగారికి ఒక మాట చెప్పి ఆ తర్వాత మొదలు పెడతాను.
ఓ క్వశ్చన్స్ నాకు సారీ, నాకు ఈ మీడియా దీనికి I'm not paid. Bye.
లేదు, యాక్చువల్లీ చాలా ఎనర్జెటిక్గా హోస్ట్ చేస్తారు మీరు ఏది ఈవెంట్, చాలా ఇష్టం మాకు.
Thank you అండి.
కాకపోతే ఈ ఈవెంట్లో ముందు స్టార్ట్ చేసే ముందు మీడియా వాళ్ళని స్నాక్స్ భోజనాల్లో తింటున్నారు అన్నారు చూసారా, అదొకటి అనకుండా ఉంటే చాలా బాగుండేదని నేను అనుకుంటున్నాను.
అలాగేనండి. That was just as a joke, ఎందుకంటే మీ అందరూ కూడా నాకు చాలా ఏళ్ల నుంచి తెలిసినటువంటి వాళ్ళే.
లేదులేండి, అంటే జోక్స్ మీరు బాగా చేస్తారు కానీ మీడియాని కొంచెం ఎగ్జామ్ చేస్తే బాగుంటుంది అనిపించింది.
అలాగే అలాగే తప్పకుండానండి. మీరు స్నాక్స్ లాగే తిన్నారు, ఓకేనా?
అదే అండి, అదే ఇదే వద్దనేది ప్లీజ్.
అలాగే ఓకేనండి.
మీడియాని వద్దు. మీరు జనరల్గా మీ యాంకరింగ్ అందరికీ ఇష్టమే కానీ మీడియా వరకు వద్దు ప్లీజ్.
ఓకే ఓకేనండి. I'm really sorry if I offended you in that way, but didn't mean to say that.
లేదండి, చాలా offend అయ్యాం, but that's okay.
అలాగేనండి, అలాగే. ఓకే, thank you అండి. Thank you so much.
Nishant గారు, నాకు ఇందాక మీరు హట్ అవుతున్నారు అంటే నాకు సడన్గా మీరు ఆ క్వశ్చన్తో గుర్తొచ్చింది. ఇది మిమ్మల్ని క్వశ్చన్ చేయడం కాదు, లేదా మిమ్మల్ని నిలదీయడం కాదు, but I want always ask this.
Yes sir.
ఏమైందంటే సుమ గారు ఒకసారి స్నాక్స్ గురించి ఒక కామెంట్ చేసినప్పుడు మీరు ఆవిడతో కాదు నా క్వశ్చన్ వినండి వినండి కాదు సార్ వినండి, నా ఫినిష్ చేయని ఇట్లా మీరు.
అవును సార్. యా యాక్చువల్లీ చాలా మంచి, మీరు చాలా బాగా అడిగారు సార్, నేను చెప్తాను. యా చెప్పండి సార్.
సో డెఫినెట్గా, ఎందుకంటే మీరు అడగడం తప్ప మీరు క్వశ్చన్ వెళ్ళే వాళ్ళు మీకు ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి మీరు మధ్యలో కట్ చేస్తున్నారు.
యా Okay sir.
ఒకసారి పూర్తిగా వినండి. సుమ గారు స్నాక్స్ గురించి ఏదో కామెంట్ చేసినప్పుడు మీరు హట్ అయ్యారు.
అవును sir.
So I appreciate that. నేను తిన్నప్పుడు కూడా ఎవరైనా అట్లా మాట్లాడితే నేను హట్ అవుతా. మీరు హట్ అవడంలో 200% న్యాయం ఉంది. నేను వినండి సార్, సార్ మళ్ళీ మీరు వినట్లేదు సార్, మీరు వినట్లేదు సార్.
లేదు సార్, నేను అనేది వేరేది, బట్ I will say మీరు ఫినిష్ చేశాక చెప్తాను.
సో ఏంటంటే ఒక చిన్న ఫుడ్ విషయంలో మీరు దీన్ని ఇలా స్నాక్స్లా తినే బదులు భోజనాలు చేసినప్పుడు మీరు హట్ అయ్యారు. అది ఎమోషన్స్తో ఉంటాం సార్, మీరైనా మేమైనా అందరం ఒకటే కదా. అలాంటిది ట్విట్టర్లో కొన్ని కొన్ని కామెంట్స్ ఎలా ఉంటాయంటే పేరెంట్స్ని ట్యాగ్ చేస్తూ లేకపోతే ఇంకోటి బూతులతో ఉంటుంది. సో హర్ట్ అవడం అనేది సహజం, అది మీకు అర్థమైంది అనుకుంటా.
యా యా
నెక్స్ట్ థింగ్, ఆ తర్వాత మీరు ఏం చేశారంటే ఆవిడతో మీరు, ఎందుకంటే నాకు ఓన్లీ మీ వీడియోనే చూశాను నేను, మిగతా జర్నలిస్ట్ ఎవరు రియాక్ట్ అయ్యారు లేకపోతే వాళ్ళందరి తరఫున మీరు రియాక్ట్ అయ్యి ఉంటారు, 100% కరెక్ట్. ఆవిడతో సారీ ఏదో చెప్పించారు, it's okay. అది ఆవిడ అలా డే టు డే ఈవెంట్స్ చేస్తుంటారు, రోజుకు 2-3 ఈవెంట్లు కూడా చేస్తుంటారు. పాపం ఆవిడ ఎక్కడో ఆడియన్స్ ఎంటర్టైన్ చేద్దాం అన్న దాంట్లో ఒక మాట దొర్లి ఉంటారు, నేను కాదనట్లేదు. ఒక ఆడపిల్లతో సారీ చెప్పించారు, యాక్సెప్టెడ్. కానీ మీ sureshkondeti, నాకు మొహమాటం లేదు, sureshkondeti ఒక ఆడపిల్లని క్వశ్చన్ చేసినప్పుడు మీరు అతనితో కూడా సారీ చెప్పించాలి కదా.
లేదండి, అంటే
Just ask sir, accountability లేదు.
చెప్పించాం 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 చెప్పించాం,
నిశాంత్ గారు అకౌంటబిలిటీ లేదండి. అకౌంటబిలిటీ మీకు
అఫీషియల్గా చెప్పించాం
లేదు లేదండి, లేదండి, లేదు.
కానీ ఇంకోళ్ళు కానీ ఎవరికి అకౌంటబిలిటీ లేదు.
నేను
చెప్పించాం.
ఒక ఆడపిల్లని అన్నప్పుడు, ఒక ఆడపిల్ల కాదు కాదు, ఒక ఆడపిల్ల అన్నప్పుడు సారీ చెప్పించారు, నో డౌట్.
సార్ సార్ యా యా
ఒక ఆడపిల్లని అన్నప్పుడు కూడా సారీ చెప్పించాలి కదా సురేష్ కొండేటితో మీరు.
అవునండి, నేను చెప్తానండి, నేను చెప్తాను. ఒకటి 2 థింగ్స్ ఒకటి.
I'm done అండి, నేను మధ్యలో కట్ చేయను, మీరు చెప్పండి.
నేను 2 థింగ్స్ అండి చెప్పేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమగారు ఆ వేళ నన్ను అనలేదు, ఎందుకంటే I came very late to the event and ఆ రోజు నేను ఫాస్టింగ్లో ఉన్నా, బట్ that secondary. But నేనేంటంటే ఒక 150 మెంబర్స్ ఆఫ్ మీడియా పర్సన్స్ని వాళ్ళ తరపున మాట్లాడా. సరే, రైట్ రాంగ్ అనేది సబ్జెక్టివ్, అది ఎవరు తీసుకునేది వాళ్ళది. అండ్ ఇంకొకటి, సుమగారిని సారీ ఈ రోజు కూడా సుమగారు అని అంటాను, ఆ రోజు అదే అన్నాను.
అవునండి,
ఆవిడ మీద ఎప్పుడూ రెస్పెక్ట్ ఉంటుంది. అండ్ ఆవిడ ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆవిడతో మాట్లాడడానికి ఆ టాపిక్ గురించి ఎప్పుడూ ట్రై చేయాల. నాకు తెలిసి అయితే ఎవరో మరి ఆవిడ చేత సారీ ఎవరు చెప్పించారో నాకు తెలియదు.
నేను దాన్ని అది కరెక్ట్ అంటున్నా, అది కరెక్ట్ అంటున్నా నేను,
యా, ఇంకొకటి ఏంటంటే మీరు ఇంకొకటి ఏదో ఒక జర్నలిస్ట్ గురించి నేను పేరు చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి యా యా చెప్తున్నారు, మీకు తెలుసో లేదో నాకు, నేను అంటే నేను ఆయనకి చెప్పే, ఆయన సీనియర్ కాబట్టి నేను చెప్పకూడదు కానీ, బట్ I think so ఇప్పుడు ఆల్రెడీ అసోసియేషన్స్ ఉన్నాయి, దానికి తగ్గట్టు కొన్ని స్టెప్స్ అయితే తీసుకున్నారు కూడా.
మొహమాటం లేదండి, నేను చెప్తున్నాను Suresh Kondeti. Thank you for your patience అండి, thank you so much.
yeah.
భయ అపార్ట్.